తన అన్న కళ్యాణ్ రామ్ మూవీ చూసి ఇప్పుడే బయటికి వస్తూ ఉన్నారట జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉంది. నందమూరి కుటుంబంలోనే పేరు ప్రఖ్యాతలుగాంచిన జూనియర్ ఎన్టీఆర్ గురించి మనందరికీ తెలిసిందే. తాను నందమూరి కుటుంబంలోనే బాలయ్య తర్వాత జూనియర్ ఎన్టీఆర్ పేరే వినిపిస్తుంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ పేరే వినిపిస్తుందని చెప్పాలి. రీసెంట్గా త్రిబుల్ ఆర్తో పాన్ ఇండియా హీరోగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు తన అన్న అయిన కళ్యాణ్ రామ్ మూవీ డెవిల్ మూవీ చూసి థియేటర్ నుంచి ఇప్పుడే బయటకు వస్తూ ఉన్నారట. ఇక కళ్యాణ్ రామ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ల గురించి మనందరికీ తెలిసిందే. వారిద్దరూ చాలా ప్రత్యేకంగా ఉంటారు. నందమూరి కుటుంబంలోనే వీరిద్దరూ చాలా ప్రత్యేకంగా ఉంటారని చెప్పాలి. ఇక డెవిల్ మూవీ షూటింగ్లో మరి జూనియర్ ఎన్టీఆర్ చాలా తోడుగా ఉన్నారట. డెవిల్ మూవీ షూటింగ్ నేపథ్యంలో మరి కళ్యాణ్ రామ్ అలసిపోయినప్పటికీ కూడా తన అన్న వెంటే ఉంటూ ఖచ్చితంగా మీరు ఇలా చేయాలి అలా చేయాలి అంటూ తనను వెన్నంటే ఉండి చాలా ప్రొటెక్ట్ చేశాడట జూనియర్ ఎన్టీఆర్. మరి నా అన్న చాలా సక్సెస్ను సాధించాడు అంటూ కూడా ఆ మూవీ చూసి చాలా సంబరపడిపోయారట, చాలా ఆనందపడిపోయారట. మరి థియేటర్లో జూనియర్ ఎన్టీఆర్ని చూసిన నందమూరి ఫ్యాన్స్ అయితే ఎంత హడావుడి చేస్తూ ఉన్నారో. మరి ఇప్పుడే డెవిల్ మూవీ చూసి బయటకు వస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ 30 త్వరలోనే అది కూడా ముందుకు రాబోతుంది అంటూ కూడా మాట్లాడినట్లుగా తెలుస్తుంది జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది.